దోశ అయిపోయిందండి. Pink dosa is ready. Beetroot dosa ఇదండి. అయిపోయింది. ఫోటో. దీంట్లో మామూలుగా ఏ చట్నీ అయినా వేసుకొని తినచ్చండి. ఇది చిన్నగా చేసిన బాబు కోసం అని అయిపోయిందండి. Everyone, welcome to S S kitchen అండి. ఈరోజు మీకు ఒక కొత్త దోశ చూపిపోతున్నాను. ఏంటంటే మీకు ఏమైనా guess, any guesses? No. Pink dosa అండి. పింక్ దోశ ఇది చిన్న పిల్లలకు, గర్భిణీ స్త్రీలకు, పాలిచ్చే తల్లులకు, రక్తహీనత ఉన్న వాళ్ళకు, ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకు, మామూలు ఎవరికైనా చాలా అంటే చాలా శ్రేష్టం. చిన్నపిల్లలు ఇది తినడానికి మారం చేస్తారు కదండి, అటువంటి వాళ్ళకు కూడా ఇది హ్యాపీగా చేసి పెడితే తింటారండి. చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది. తొమ్మిది నెలల అబవ్ నుంచి ఎవరికైనా తినిపించవచ్చు. ఇదేంటంటే బీట్రూట్ దోశ అండి. ఇదండి బీట్రూట్. బీట్రూట్ బాగా చక్కగా దాన్ని గ్రేడ్ ఇది పైన తొక్క తీసుకొని వీటన్నిటిని ఇట్లా ముక్కలు చేసుకోవాలి. కొంచెం పిల్లలు తినాలి కాబట్టి నా మూడు పచ్చిమిరపకాయలు వేసాను, కొంచెము జీలకర్ర వేసాను. ఈ ఇవి మిక్సీకి పట్టుకోవాలి. మూడు మిక్సీకి పట్టుకున్నాక ఇది దోశ పిండి ఉంది కదండి, దోశ పిండి ఎలా కలపాలో చూపిస్తానండి ఒకసారి. దోశ పిండి ఉంది కదా, ఈ దోశ పిండిలో కలిపి చూపిస్తానండి. దోశ చేసినాక ఇది మిక్సీకి పట్టుకొని వస్తాము చూడండి. చక్కగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇది చేసుకున్నాక డైరెక్ట్గా దోశలు కలుపుకోవడమే. పిల్లలకు చేసి పెట్టండి ఇట్లా, చాలా మంచిదండి చిన్నపిల్లలకు, అందరికీ మంచిది. బ్లడ్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి, రక్తహీనత ఉన్న వాళ్ళకి చాలా మంచిది. బర్గండి కలర్ అంటారు కదండి, ఇదేనండి బర్గండి అంటే. బీట్రూట్లో కొంచెము హెన్న వేసుకొని కలిపి పేస్ట్ చేసుకొని తలకు పెట్టుకోండి. వైట్ హెయిర్ మొత్తం ఉన్న వాళ్ళకి బర్గండి కలర్. మా పిల్లోడు అడుగుతాడు, రేపు పెట్టి చూపిస్తాను అది బర్గండి కలరు. రెస్టారెంట్లో పోయి ఇట్లాంటివే దోశలు చేస్తే వంద రూపాయలు తీసుకుంటారండి. ఇవే పింక్ దోశ మనం ఇంట్లో ఇట్లా చేసి చక్కగా ఉప్పు కూడా వేసేసామండి. అంతేనండి. చూడండి ఎంత కలర్ఫుల్ వచ్చిందో. ఒక్కసారి ఇట్లా చేసి గెస్ట్ కానీ లేకుంటే ఇంకా మన ఇంటికి వచ్చిన ఎవరైనా సరే ఫ్రెండ్స్కి కానీ ఇట్లా చేస్తే వాళ్ళే ఆశ్చర్యపోతారు. ఇంకా వాటర్ అవసరం లేదండి, దీంట్లో ఆల్రెడీ ఇది ఉంది కదా, ఏమంటారు, ఈ దీంట్లో వాటర్ వేసినాం కదా, చక్కా తీసుకోండి మొత్తం ఇట్లా చేసేసి. ఇది వేస్ట్ కానికూడదండి, ఇది చాలా శ్రేష్టము. మిరపకాయలు వేసాం కదండి, పిల్లలకు వద్దు అనుకుంటే పచ్చిమిరపకాయలు స్కిప్ చేయొచ్చు.
మనం చిన్న పిల్లలకు పెట్టాలనుకుంటే నైన్ మంత్స్ అబవ్ పిల్లలకు అట్లాంటి వాళ్ళకు కూడా పచ్చిమిరపకాయలు స్కిప్ చేసుకోవచ్చు. ఓన్లీ జీలకర్ర ఉప్పు వేసుకోవచ్చు అండి. ఇందులో జీలకర్ర చాలా మంచిది కదా, అందుకని జీలకర్ర వేస్తాం టేస్ట్ ఎన్హాన్స్ చేయడానికి. ఇప్పుడు దోశ వేసి చూపిస్తాం చూడండి. కలర్ఫుల్ దోశ మీకోసం రెడీ, చూపిస్తాను పదండి. ఇది చూసారా అండి, వేలాంగిని వెళ్ళాం కదా మనము. మేము ఎన్ని రోజుల నుంచే ఇవి వుడెన్ స్పూన్స్ తీసుకోవాలని ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నాము. అక్కడ షాపింగ్ వెళ్తే ఇవి దొరికినాయండి వుడెన్ స్పూన్స్. వంట చేసేటప్పుడు కర్ర కర్ర సౌండ్ వస్తుంటుంది కదా, స్టీల్ స్పూన్స్ పెడుతుంటే. ఇవైతే అసలు శబ్దమే రాదు చూడండి, అసలు చక్కగా ఎంత బాగుంటుందో. ఓన్లీ టెన్ రూపీస్కే తెచ్చుకున్నామండి, మీకు దొరుకుతుందేమో తెచ్చుకోండి. ఇదండి దోశ క్రిస్పీగా రావాలంటే ఫస్ట్ దాని మీద వాటర్ చల్లుకోవాలండి. ఏ సో కలర్ఫుల్ యమ్మీ. నేను కూడా అసలు ఫస్ట్ టైమేనండి ట్రై చేసేది. రియల్లీ చెప్పాలంటే ఒక దగ్గర చూసిన నేను, మేము ఒక పెళ్ళికి వెళ్ళిండే, వాళ్ళు చెప్పలేదు రెసిపీ, కానీ నేను ఓన్గా ట్రై చేసిన అండి. ఇది my own recipe. ఇది Dosa is ready to serve అండి. ఇది చాలా మంచిది, healthy dosa for all of you. Restaurant style, రెస్టారెంట్లో కూడా చేయరనుకుంటా నాకు తెలిసి. ఇది beetroot dosa, pink dosa is ready for you for healthy dosa. చిన్నపిల్లలకి, ప్రెగ్నెంట్ వాళ్ళకి, మదర్స్, ఫీడింగ్ మదర్స్కి, అందరికీ, ఎనిమిక్ ఉండే వాళ్ళకి, రక్తహీనత ఉండే వాళ్ళకి అందరికీ చాలా శ్రేష్టమైనటువంటి pink dosa, beetroot dosa is ready for you. Thank you for watching. Like, share and subscribe for more videos. Thank you. God bless you all. Have a fantastic day.